రోబో హబ్గా హైదరాబాదు నిలుస్తుంది. ఎందుకంటే రోబోటిక్స్ ప్రాధాన్యం ఇస్తున్న దేశాల్లో భారత్లో ప్రస్తుతం పద పదో స్థానంలో ఉందన్నమాట. ఈ రంగంలో మనకు అవకాశాలు అధికంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఐదు లక్షల పదిహేడు వేల మూడు వందల ఎనభై ఐదు ఇండస్ట్రియల్ రోబోలు ఉంటాయి. అందులో భారతదేశంలోనే నాలుగు వేల తొమ్మిది వందలు మాత్రమే. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రియల్ రోబోలు దాదాపుగా ఆరు లక్షలు ఉంటాయి. అందులో భారతదేశంలో ఉన్నది ఐదు వేలే. ఈ ఇండస్ట్రీ రోబోల అవసరం బా రోజు రోజుకి పెరుగుతుంది. అందుకని రోబోటిక్స్ మన భారతదేశం రోబోటిక్స్ హబ్గా భారతదేశం తయారవ్వాలి. వీటి అందుకని రోబోటిక్స్ అవసరం రోజు రోజుకి పెరుగుతుంది. అందుకని రోబోల తయారీ రంగంలో గ్లోబల్ హబ్గా ఏర్పడడానికి తెలంగాణ ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. IT రంగంలో హైదరాబాద్ ఇప్పటికే ప్రపంచవ్యాప్త గుర్తింపు కలిగి ఉంది. చే అందుకనే చేసిన ఆవిష్కరణలు విజయవంతం కాకపోయినా ఆయా పరిశ్రమ భారీగా నష్టపోతుంది. గతంలో ఇలాంటి పరిస్థితుల్లో డ్రోన్స్ తయారీ రంగంలో కూడా ఎదుర్కొంది. బీమా వారు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా విస్తృత కసరత్తు కూడా చేస్తుంది. బీమా నియంత్రణ అభివృద్ధి సంస్థ తోటి ఒప్పించడంతో దేశవ్యాప్తంగా పలు బీమా పరిశ్రమలు ఒకే పరిధిలోకి వచ్చాయి. రోబోటిక్స్ కూడా అలాగే చేయాలనుకుంటున్నాం. ఈ రంగంలో బీమా రంగం తీసుకొచ్చిన కసరత్తు కూడా అనమాట. బీమా లాగే రోబోటిక్స్ బీమా రంగంలో తేవాలనుకుంటున్నారు అనమాట. రోబోటిక్స్లో విద్యార్థులు ఆకర్షించేందుకు విద్యా సంస్థలో రోబో ల్యాబ్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. రోబోటిక్స్లో విద్యార్థులను ఆకర్షించేందుకు విద్యా సంస్థలను రోబో ల్యాబ్లు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు అనమాట. అందులో భాగంగానే ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పలు పరిశ్రమ భాగస్వామ్యంతో రోబోటిక్స్ టెక్ రీసెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నారన్నమాట. దేశీయ అంతర్జాతీయ విద్యా సంస్థల నైపుణ్యాన్ని చూపుతున్న విద్యార్థులకు ఫెలోషిప్స్ కూడా ఇస్తున్నారు. రోబోటిక్ రీసెర్చ్ ఇన్నోవేషన్లో పనిచేసేందుకు ముందుకొచ్చే తెలంగాణ విశ్వవిద్యాలయం అంతర్జాతీయ విద్యా సంస్థలతో అనుసంధానం కూడా చేస్తున్నమాట. ఈ మేరకు విద్యార్థి సంస్థలు దశల వారీగా ఎంపిక చేస్తున్నారు. ఇప్పటికే స్విట్జర్లాండ్ చెందిన ఒక సంస్థతో ఐఐటి హైదరాబాద్ కలిసి పనిచేస్తుంది. ట్రాక్టర్ తయారీ రంగంలో ఉన్న జాన్ డీర్ పరిశ్రమ సైతం ముందుకు వచ్చిందన్నమాట. ఈ విధంగా అనేక కంపెనీలు కూడా వస్తున్నాయన్నమాట. ఇప్పటికే రాష్ట్రం రోబోటిక్స్ పనిచేస్తున్న సంస్థలు దాదాపుగా పదిహేను వందల వరకు ఉన్నట్లు అంచనా. రాష్ట్రంలోని రోబోటిక్స్ పనిచేస్తున్న సంస్థలు పదిహేను వందలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ రంగంలో నిపుణుల సంఖ్య తక్కువగానే ఉంది ప్రస్తుతం. ఇప్పటికే చిన్న చిన్న సంస్థలు నిర్వహిస్తున్న వారికి అంతర్జాతీయ సంస్థలతో అనుసంధానం తక్కువే. మార్కెటింగ్తో పాటు నూతన సాంకేతికత సైతం నామమాత్రంగా అందుతుంది. ఈ సమస్యల పరిష్కారానికి టీ హబ్ తరహాలో రోబోటిక్స్ కూడా కేంద్రీకృత వ్యవస్థ అవసరమని ప్రభుత్వం అనుకుంది. అందుకని తెలంగాణ రోబోటిక్స్ ఇన్నో ఇన్నోవేటివ్ సెంటర్ భావించాలని, ఇన్నోవేటివ్ సెంటర్ అంటే TRIC, Telangana robotics innovation centre అనమాట, ట్రిక్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. దానికి తగ్గ సూచనలు ఇవ్వాలని ఈ భావిస్తుంది. ఈ వ్యూహంలో భాగంగానే T hub, W E hub, T works, task, T S I C, R I సిహెచ్ లాంటి ఎన్నో సంస్థలను రోబోటిక్స్లో భాగస్వామ్యం చేయాలనుకుంటుంది అన్నమాట. ఇటీవల రోబోటిక్ వర్క్షాప్ను కూడా ఆవిష్కరించింది తెలంగాణ ప్రభుత్వం. ప్రజల జీవితం ప్రత్యక్షంగా ప్రభావితం చేసే వ్యవసాయము, ఆరోగ్య సంరక్షణ, పారిశ్రామిక ఆటోమేషను, వినియోగదారు సేవల్లో రంగంలో కూడా రోబోటిక్స్ని ఉపయోగించాలని తెలంగాణ భావిస్తుంది. ఇది మంచి అవకాశం అన్నమాట. అందుకని రోబోటిక్స్ హబ్గా తెలంగాణ, తెలుగు రాష్ట్రాలని మనం డెవలప్ చేసుకోవాలి. ఆ విధంగా కొంతమందికి ఒక లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ చూపించవచ్చు రోబోటిక్స్ ద్వారా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.